Welcome to Life Mantra by Nagendra channel. Hi friends, నేను మీ life mantra Nagendra. ఈరోజు ఆ వీడియో ఏంటంటే, ఎందుకు చాలామంది లైఫ్లో ఫెయిల్ అవుతున్నారు, దాని గురించి చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా లైఫ్లో ఏదో ఒకటి సాధించాలని చెప్పి గోల్స్ పెట్టుకొని దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ వాళ్ళు అనుకున్నవి చాలామంది సాధించలేకపోతున్నారు. ఎందుకు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇక్కడ మీరు అనుకున్నది సాధించాలి అని అంటే ఎవరు ఇంపార్టెంట్, ఎవరి వల్ల అది సాధ్యం అనేది ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాలి. అంటే ఇది ఎలా ఉంటుంది అని అంటే, మనం లేచిన దగ్గర నుంచి కూడా మన లైఫ్లో జరిగే మంచికి మనం కారణంగా తీసుకుంటాం. మన లైఫ్లో ఏది జరిగినా అది జరగకపోయినా దానికి వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తుంటాం. గవర్నమెంట్ అట్లా చేసింది, చంద్రబాబు నాయుడు ఇట్లా చేశాడు, జగన్మోహన్ రెడ్డి అట్లా చేశాడు, రేవంత్ రెడ్డి ఇట్లా చేశాడు, నరేంద్ర మోడీ వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి, వాళ్ళు పెట్రోల్ ప్రైసులు పెంచారు, ఇలా ఏదేదో మనం బ్లేమ్ చేస్తూ కాలం అనేది గడిపేస్తూ ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ జీవితంలో ఉన్న సక్సెస్కి ఎవరు ఇంపార్టెంట్ అని అంటే it is you. First of all మీరు మీకేం చెప్పుకుంటున్నారు, దీన్ని self talk అంటారు. Self talk అనేది ఫస్ట్ అండ్ వెరీ ఇంపార్టెంట్. మీతో మీరేం మాట్లాడుతున్నారు అనేది first and important factor for your success or failure. మీ ఫెయిల్యూర్ని అదే తయారు చేస్తుంది, మీ సక్సెస్ని కూడా అదే తయారు చేసే కెపాసిటీ దానికి ఉంటుంది. అంటే ఏంటి, కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. Self talk అంటే ఏంటి అని అంటే, మీరు మీకేం చెప్తున్నారు. ఉదాహరణకి మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. ఆ వెళ్ళేటప్పుడు మీరు మీకేం చెప్తున్నారు, ఈ ఇంటర్వ్యూ, ఈ జాబ్ మనకు రాదు, చాలా కాంపిటీషన్ ఎక్కువ ఉంది, మనకన్నా కూడా ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళు అక్కడికి వస్తారు, కాబట్టి ఈ జాబ్ మనకు రాదు అనుకుంటూనే మీరు వెళ్తారు. వెళ్ళినప్పుడు మీకు ఆ జాబ్ రాదు, there no doubt about it. అలాగే ప్రతి విషయంలో కూడా మనం ఆ నెగిటివిటీ, నెగిటివ్ self talk అంటారు అనమాట. మనకు మనం నెగిటివ్గా చెప్పటం. ఏదన్నా సపోజ్ మీరు అనుకోకుండా ఏదన్నా జరిగింది మీ లైఫ్లో, నాకు ఎప్పుడు ఇంతే, నాకు ఏది కలిసి రాదు. ఏదైనా ఒక పని చేయబోయేటప్పుడు కూడా, ఓ ఇలాంటివి నేను చాలా చేశాను, నాకు ఏది కూడా కలిసి రాదు. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఓ ఇంతకుముందు నేను చాలా బిజినెస్లు పెట్టి ఫెయిల్ అయ్యాను, ఇది కూడా అంతే, నాకు ఎప్పుడు అంతే. లేదు మీ దగ్గర 1,00,000 రూపాయలు మీకు వచ్చినాయి, అనుకోకుండా ఇంట్లో వాళ్ళకి ఏదో ఆరోగ్యం బాగోకపోతే ఆ 1,00,000 రూపాయలు ఖర్చు అయిపోయినాయి, నా దగ్గర డబ్బులు ఎప్పుడూ నిలబడవు. So you are telling to yourself, మీకు మీరు చెప్పుకుంటున్నారు.
ఆ self talk వల్ల ఏమవుతుంది అని అంటే, నిజంగా భవిష్యత్తులో మీ దగ్గర డబ్బులు వచ్చినా సరే నిలబడవు. నిజంగా భవిష్యత్తులో మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఫెయిల్ అవుతారు. నిజంగా మీ భవిష్యత్తులో ఏదైనా ఉద్యోగానికి వెళ్తున్నా సరే ఇంటర్వ్యూకి మీరు అలా చెప్పుకుంటూ వెళ్తే మీకు ఆ ఇంటర్వ్యూలో జాబ్ అనేది రాదు. నాకు ఎప్పుడూ ఒంట్లో బాగోదు, కొంతమంది అలా అంటారు, నాకు ఎప్పుడూ ఒంట్లో బాగోదు. అలాంటి వాళ్ళకి ఎప్పుడూ ఆరోగ్యం అనేది బాగోదు. కొంతమంది నాకు ఎప్పుడూ అప్పులే అని చెప్పుకుంటూ ఉంటారు. చూడండి, అబ్జర్వ్ చేయండి, వాళ్ళకు ఒకదాని తర్వాత ఒకటి అప్పులు, వాళ్ళు అప్పుల నుంచి ఎప్పటికీ బయటికి రాలేరు. కాబట్టి నెగిటివ్ self talk అనేది మీ జీవితంలో మిమ్మల్ని ముందుకెళ్లకుండా ఆపే ప్రథమ శత్రువు. కాబట్టి మీరు ఆ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆ నెగిటివ్ self talk వల్ల మీ ఎనర్జీ కూడా లో అయిపోతుంది, మీకు మంచి ఐడియాస్ కూడా రావు, మీరు ఏది చేసినా కూడా ఫెయిల్యూరే అవుతుంది. మరి దీనిలో నుంచి ఎలా బయటికి రావాలి? సింపుల్ అండి, స్టార్ట్ positive self talk. అంటే సార్ మరి మా బాధలు ఉన్నాయి కదా, మరి బాధల గురించి మీరు ఆలోచించొద్దా అంటే, మీరు ఏదైతే ఆలోచిస్తారో మీకు జీవితంలో అదే వస్తుంది. మరి ఇప్పుడు మీరు బాధల గురించి ఆలోచిస్తే బాధలే వస్తాయి. కాబట్టి దాన్ని positive self talk అంటే మీకు నిజంగా ఏం కావాలి, మీకు అష్టైశ్వర్యాలు కావాలి. ఆ ఐశ్వర్యాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అప్పులు తీరిపోతాయి. మీకు ఆరోగ్యం కావాలి, అది వచ్చినప్పుడు అనారోగ్యం అనేది ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. మీకు జాబ్ రావాలి, జాబు రాదు అనే ఆలోచన పక్కన పెట్టేసినప్పుడు, జాబ్ అనేది రావాలి అనే ఆలోచన వచ్చినప్పుడు, వస్తుంది అని ఆలోచించినప్పుడు పాజిటివ్ సైడు ఇవన్నీ కూడా జరిగి తీరుతాయి. కాబట్టి have positive self talk. మీకు మీరు you can do it, నువ్వు ఇది చెయ్యగలవు, ఇది నీకు సాధ్యము. ఏదన్నా ఒక గోల్ అనుకున్నప్పుడు కూడా ఇది నేను అచీవ్ చేయగలను. ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మిమ్మల్ని మీరు నమ్మకపోతే ఎవరు మిమ్మల్ని నమ్ముతారు? అది ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు నేను ఫెయిల్ అవుతాను, లేదంటే నేను ఏది చేయలేను, నేను ఏ బిజినెస్ చేసినా ఫెయిల్ అవుతాను అనే ఫీలింగ్తో మీరు వెళ్ళి ఎవరినన్నా నేను బిజినెస్ చేయాలి, 1,00,000 రూపాయలు ఇవ్వండి అని అన్నారనుకోండి, ఇస్తారా ఎవరన్నా? ఇవ్వరు. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్మాలి. మిమ్మల్ని మీరు you can do it అనే ఫీలింగ్ మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోండి. ఒకసారి వెనక్కి తిరిగి చూడండి, జీవితంలో మీరు ఎన్నో సాధించుంటారు. అంత ఈజీ ఏం కాదు. లైఫ్లో ప్రతి ఒక్కరికి ఎంతో కొంత సక్సెస్ అనేది ఉండే ఉంటుంది. ఇప్పుడు మీ క్లాస్లో చాలామంది ఫెయిల్ అయి ఉంటారు, కానీ మీరు పాస్ అయి ఉంటారు 10th class, ఇంటర్మీడియట్లో కూడా మీరు పాస్ అయి ఉంటారు. మీ ఊర్లో బహుశా చాలా తక్కువ మంది గ్రాడ్యుయేషన్ చేస్తుంటారు, వాళ్ళలో మీరు ఒకరు అయి ఉంటారు. లేదంటే మీ ఫ్యామిలీలో ఫస్ట్ ఇంజనీరింగ్ స్టూడెంట్ మీరు అయి ఉంటారు.
సో మీరు జీవితంలో ఎన్నో సాధించి ఉంటారు, వాటిని ఒకసారి గుర్తు చేసుకోండి. ఈ గోల్స్ కూడా మీరు సాధించగలరు అని నమ్మండి. మీరు నమ్మితే ఏదైనా కూడా సాధ్యమే. మీరు నమ్మకపోతే మీరు ఎంత కష్టపడ్డా సరే మీరు ఏమీ చేయలేరు. It will be failure. కాబట్టి have positive self talk, avoid all negative things from your mind. So మంచి మంచి మేనిఫెస్టేషన్ టెక్నిక్స్, హోపోనోపోనో ప్రేయర్స్ యూజ్ చేసి మీ మైండ్లో ఉన్న నెగిటివిటీని ఈజీగా తీసేయచ్చు, కొన్ని నిమిషాల్లో తీసేయచ్చు. అవన్నీ కూడా ఎలా చేయాలి అని అనుకుంటే ఫాలో my channel. నేను చాలా వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను, ఇంకా చేస్తూనే ఉంటాను. ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవడానికి అక్కడ హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి have positive self yourself and you can be successful. Thank you so much.